హలో అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ గుడ్ మార్నింగ్. అంటే ఇది మేము ఈరోజు మధ్యాహ్నం చేస్తున్నాము.
Good afternoon.
ఈ వీడియో వచ్చేసరికి రేపు 12 అవుతుంది కాబట్టి గుడ్ ఆఫ్టర్నూన్.
ఎస్, మీ అందరు కూడా టిఫిన్లు లంచ్లు చేసేదా? మేమే చేసేసినాము. అయితే ఇప్పుడు మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మేము షార్ట్ వీడియోస్ పెట్టినా లేదా ఫుల్ లెంత్ వీడియోస్ మా ఛానల్లో జబర్దస్త్ దీవెన ఛానల్ కానీ Maa Palle Vanta ఛానల్లో కానీ షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ పెట్టినప్పుడు ఒకటే ఒక క్వశ్చన్ అందరికీ ఒక డౌట్ వస్తుంది. ఏంటంటే అసలు మ్యారేజ్ ఎవరిది, అసలు వాళ్ళు మీకేమవుతారు, రిలేటివ్సా, లేకపోతే ఉమాకి బ్రదరా, లేకపోతే ఉమాకి బ్రదర్ లేదు కదా, లేకపోతే సునీతకి బ్రదర్ లేదు కదా, లేకపోతే చందు వాళ్ళ రిలేటివ్సా, చిచి సారీ చందు వాళ్ళ బ్రదర్, చిచి సునీత వాళ్ళ బ్రదరా, లేకపోతే చందు వాళ్ళ రిలేటివ్సా, మా రిలేటివ్సా, ఎవరు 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 అని షార్ట్ వీడియోస్లో కానీ ఫుల్ లెంత్ వీడియోస్లో కానీ అందరికీ ఇది ఒక డౌట్ వచ్చిందనమాట.
సునీతకి బ్రదర్ లేరా?
అందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రిప్లై ఇవ్వడము కొంచెం కష్టమే, అది అంత పెద్దగా ఉంటుంది కాబట్టి ఒకసారి మనం అయితే వీడియో చేసి క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాము. అంతే. ఇది ఎవరికైనా డౌట్ ఉంటే వాళ్ళు చూడండి ఈ వీడియో. వాళ్ళు అసలు ఎవరంటే శ్రీకాంత్ అయితే నాకు మా ఫ్రెండ్, నా ఫ్రెండ్ అండి. నాకు చందుకి ఇప్పటి నుంచి కాదు, మేము ఖతర్నాక్ సినిమా ఉంది కదా రవితేజ గారిది ఖతర్నాక్ సినిమా, అప్పటి నుంచి మాకు పరిచయం. అంటే మేము ఒక షూటింగ్లో అప్పుడు చెప్పాం కదా, మేము జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళే వాళ్ళము, ఇట్లా కాలేజ్ స్టూడెంట్స్ లాగా అప్పుడు అట్లా వెళ్ళేవాళ్ళం కదా. అయితే దాంట్లో ఖతర్నాక్లో మీకు స్కూల్ ఎపిసోడ్ అవన్నీ ఉంటాయి. అప్పుడు మేము అంటే చిన్నగా ఉంటాము కొంచెం, అప్పుడే మాకు స్టార్టింగ్ అనమాట, చిన్న పిల్లలమే అప్పుడు. అయితే మాకు ఏం చేశారంటే స్కూల్ అంటే ఆ సినిమాలో క్యారెక్టర్ వచ్చేసి రవితేజ గారి స్కూల్కి వెళ్ళడము ఇవంతా ఉంటుంది కదా. ఆ బ్యాచ్లో మేము ఒక క్యారెక్టర్ అంటే మాదొక ఉంటుంది అనమాట, మేము కూడా ఒక జూనియర్ ఆర్టిస్ట్ లాగా. అయితే అక్కడికి శ్రీకాంత్ అని ఇంకొక వాళ్ళ ఫ్రెండ్ రాజా అని ఒక అబ్బాయి ఇద్దరు కలిసి వచ్చినారు షూటింగ్కి. అయితే మాకు అక్కడ పరిచయం అయింది శ్రీకాంత్. అక్కడి నుంచి ఇంకా మేము బాగా క్లోజ్ అయిపోయినాం. అంటే మేము ఒక ఎన్ని డేస్, చాలా డేస్ చేసినాం. అది ఎక్కడంటే film city, Ramoji film city Sahara హోటల్లో మేము స్టేయింగ్ కూడా అక్కడే, మాకు అక్కడే ఇచ్చేసారు హోటల్, అక్కడే ఉండడము. వరుసగా ఒక 15 డేస్ 20 డేస్ దాకా కూడా చేసినాం షూటింగ్. ఆ 15 డేస్ 20 డేస్కి మేము బాగా క్లోజ్ అవ్వడము, బాగా అంటే ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడము. తర్వాత తర్వాత షూటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళడము, అవి బాగా క్లోజ్గా అయిపోయినాం. దాని తర్వాత ఏమైందంటే మాకు కొంచెం గ్యాప్ వచ్చి షూట్స్ అవి మేము ఖమ్మం వెళ్ళిపోవడము, ఫైనాన్షియల్గా ప్రాబ్లం రావడం వల్ల ఖమ్మం వెళ్ళిపోవడం, దాని తర్వాత మేము సాంగ్ రాయడము, మళ్ళీ ఇదంతా తర్వాత జరిగింది మీ అందరికీ చాలామందికి తెలుసు. అయితే మాకు ఎలా రిలేషన్ అంటే రిలేషన్ కంటే కూడా ఎక్కువ అనొచ్చు. ఎందుకంటే శ్రీకాంత్ వాళ్ళ డాడీ మాకు అంటే మేము ఒక స్టేజ్లో మాకు ఉండడానికి లేదు, అంటే హైదరాబాద్లో మాకు ఉండడానికి రూమ్ లేక, తినడానికి డబ్బులు లేక మేము చాలా ఇబ్బంది పడ్డాము అప్పుడు. వర్క్ లేక, షూటింగ్స్ లేక మేము చాలా ఇబ్బంది పడ్డాము. ఆ టైంలో అంకుల్ మాకు చాలా ఎంకరేజ్ చేశారు నిజంగా. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అంటే వాడు రమ్మనేటోడు, ఇంటికి రండిరా, ఇంటికి రండి.
అప్పుడు వాళ్ళకి హోటల్ ఉంది.
ఎస్, అదే హోటల్ ఉంది మనకి అక్కడ అంబర్పేట దగ్గర వాళ్ళది రెస్టారెంట్, మంచి పెద్ద హోటల్. ఆ హోటల్లో రమ్మనేవాడు. కానీ ఏమనుకుంటారో మనకి ఐడియా లేదు కదా, వాళ్ళ డాడీ ఏమనుకుంటారో లేదు. కానీ వెళ్ళిన తర్వాత అంకుల్ అయితే నిజంగా చాలా అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే. అంకుల్ అంటే చూడడానికి ఎలా ఉంటారు అంటే కొంచెం పర్సనాలిటీ హైట్గా, అంటే మనకి ఇలా హైదరాబాద్లో ఎట్లా ఉంటారు కొంచెం అట్లా ఉంటారు అనమాట. మనకేమో చూడడానికి అప్పుడు కొత్త కదా మాకు కూడా హైదరాబాదు, మాకు కొంచెం భయంగా అనిపించింది. కానీ అంకుల్ మాట్లాడితే చాలా అసలుకి ఫ్రీగా చాలా మంచిగా మాట్లాడేటారు. అట్లా మాకు అంకుల్తో ఇంకా వీడికంటే కూడా అంకుల్తో ర్యాప్ ఎక్కువైంది మాకు. లేదమ్మా మీరు ఉండండి, మీరు ఇక్కడ తినండి, మీరు ఇక్కడే ఉండండి, మీకు ఏ ప్రాబ్లం లేదని చెప్పి అంకుల్ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. ఇంకా అప్పటికి మీకు సాంగ్ రాలేదనుకుంటా. దాని తర్వాత మీరు సక్సెస్ అవుతారు, మీకు ఏదో ఒకటి వస్తుంది, మీరు ఏదో ఒకటి చేస్తారని అంకుల్ ఎప్పటి నుంచో నమ్మేటోళ్ళు. లేదు మీరు బాగా చేస్తారు, మీరు ఇది చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, మాకు చాలా ఎంకరేజ్ చేశారు. అట్లా ఇంకా శ్రీకాంత్ బాగా క్లోజ్ అవ్వడము, లేకపోతే అంకుల్ కానీ ఫ్యామిలీ కానీ ఆంటీ కానీ మాకు బాగా క్లోజ్ అయిపోయారు. క్లోజ్ అయిపోయి ఒక ఫ్యామిలీ లాగా అనమాట ఇప్పుడు ఇంకా. అయితే కొన్ని రోజుల తర్వాత కరోనా ముందు అనుకుంటా అంకుల్ ఎక్స్పైర్ అయిపోయారు. ఇంకా అప్పటి నుంచి కొంచెం ఇంకా బాగా అంటే ఆంటీ కానీ మేము కానీ చాలా బాగా క్లోజ్గా ఉంటాము. దాని తర్వాత వాడి పెళ్ళి ఇంకా బ్యాలెన్స్ ఉందన్నమాట. అంకుల్ ఊరికే ఉన్నప్పుడు అనేవాళ్ళు, శ్రీకాంత్ పెళ్ళి మీరే చేయాలి, అంటే మనం అందరం కలిసి మంచిగా చేయాలి, శ్రీకాంత్ పెళ్ళి బాగా గ్రాండ్గా చేయాలి, అది ఇది అని చెప్పేవాళ్ళు. అప్పుడు ఇంకోటి ఏంటంటే అంకుల్ దగ్గర ఏముందంటే ఇప్పుడు అంటే మనం లేటెస్ట్ ట్రెండ్ ఎలా ఉంటుందో అలా ఉండేటోళ్ళు అంకుల్. అసలు నిజంగా వీడన్నా శ్రీకాంత్ గారు అన్నా కొంచెం ఆడికి ఇంకా అంత సినిమా మీదనో స్పోర్ట్స్ మీదనో పొలిటికల్ మీదనో కొన్ని కొన్ని నాలెడ్జ్ తక్కువ ఉంటాయి. కానీ అంకుల్కి ఆ షోస్, ఈ షోస్ మన టీవీలో వచ్చే షోస్ గురించి కానీ మూవీస్ కానీ అసలు ప్రతి అప్డేట్ అంకుల్ దగ్గర ఉంటుంది. ఆ పిల్లలతో మెయిన్గా దీవెన కానీ దీవెన బాబు కానీ యోధ నన్ను అసలు వీళ్ళతో భలే ఇంటికి వెళ్తే వాళ్ళతోనే ఉండేవాడు, వాళ్ళతోనే ఆడుకునేటోళ్ళు, అసలు చిన్న పిల్లగాళ్ళలాగానే ఆడుకునేటోళ్ళు. అట్లా బాగా క్లోజ్ అయిపోయేసరికి అంకుల్ ఎక్స్పైర్ అయిన తర్వాత పాపం మీ అందరం కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాము, చాలా డిప్రెషన్ అయినాము.
హార్ట్ స్ట్రోక్ వచ్చింది అనుకోకుండా సడన్ గా ఫోన్ వచ్చేసరికి.
ఎస్, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అంకుల్ సడన్గా హార్ట్ అటాక్, ఇంకా హార్ట్ అటాక్ అంటే చెప్పలేం కదా, హార్ట్ అటాక్ రాగానే చనిపోయినా కానీ మాకైతే అసలు ఇంకా ఎలా అనిపించింది. ఇంకా అందరం వెళ్ళాము. దాని తర్వాత ఇంకా పెళ్ళి ఇంకా వాళ్ళకి కొంచెం ఉంటాయి కదా చేయకూడదని అది ఇది అని ఉంటుంది కదా, అందుకే కొంచెం డిలే అయిపోయి దాని తర్వాత ఇంక ఇప్పుడు మొత్తానికి ఫైనల్గా సెట్ అయిపోయింది.
చేయకూడదు,
సెట్ అయిపోయి ఇంకా వాడి పెళ్ళి అంటే వాడు కానీ శ్రీకాంత్ కానీ అమ్మ కానీ ఆంటీ కానీ అందరూ కూడా మీరే చేయాలి, దగ్గర ఉండాలి, మీరు ఉండాలి అంటే అంకుల్ కూడా పాపం మాకు అప్పుడు బాగా ఇది చేశాడు. మాకు కూడా ఉంటుంది కదా, అంటే మమ్మల్ని ఆ టైంలో మాకు ఏం లేని టైంలో ఎస్, అవకాశం వచ్చింది మాకు.
కృతజ్ఞత రుణం తీర్చుకునే అంటే చేసినాము.
ఆ అవకాశాన్ని మేము వదులుకోవద్దని చెప్పేసి ఇంకా చందు కానీ నేను కానీ మీ అందరం పూనుకొని వాడి పెళ్ళి కుదిరే దగ్గర నుంచి మొత్తం అయిపోయేదాకా మొత్తం అంతా మేమే చూసుకున్నాము. అంటే మేమే అంటే దగ్గరుండి చేసాము. మాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఏదో చెప్పాలనుకున్నాను, ఇప్పుడే మర్చిపోయాను మధ్యలో ఇందాక ఏదో అన్నావు.
నేనేమనలే.
అంటే అదే మనకి అవకాశం ఏ రకంగా వస్తుందో తెలియదు కదా. మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే మనకి అంటే డబ్బుల రూపంలోనే ఇచ్చే అవకాశం రావచ్చు, లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా ఇంకొక విధంగా కూడా రావచ్చు కదా.
వాళ్ళకి ఏది అవసరం ఉందో అది చేసే వస్తే మనం అది చేయగలం.
ఎస్, చాలా హ్యాపీగా అనిపించింది మాకు నిజంగా. మా చేతులతో లేకపోతే మీ దగ్గర ఇంతవరకు మేము పెళ్ళికి వెళ్ళినాం కానీ, ఎన్ని పెళ్ళిళ్ళకి వెళ్ళినాం కానీ పెళ్లి టైంకి వెళ్ళేసి జస్ట్ పెళ్ళికి వెళ్ళేసి తినేసి ఫోటో దిగేసి భోజనం చేసి రావడమే.
వారం రోజులు గిఫ్ట్ ఇచ్చి భోజనం చేసి
అలాంటిది వీడికి 5 రోజుల నుంచి 5 డేస్ నుంచి దగ్గరుండి ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇంకా అన్నీ
పెళ్లి కొడుకుని చేయడము, పెళ్లి, రిసెప్షన్, మంగళ స్నానము, పసుపు, మీరు అన్ని చూస్తూనే ఉన్నారు.
పెళ్ళి ఎస్ ఇవన్నీ కూడా మేము దగ్గర నుంచి చేస్తే మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పెళ్ళి
ఆ టైమే తెలియలే అనమాట. ఆ 1 వీక్ కూడా టైం అసలు తెలియలేదు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
స్కూల్లో కూడా చెప్పేసి వెళ్ళాము.
మాకు కూడా చాలా బాగా అనిపించింది.
స్కూల్లో ముందే చెప్పేసి పర్మిషన్ తీసుకొని ఇట్లా మా ఇంట్లో పెళ్ళి అని చెప్పేసి వెళ్ళామట. ఇంకా ఆ తర్వాత అంటే మాకు పెళ్ళైన తర్వాత కూడా శ్రీకాంత్ కూడా సునీతతో కానీ ఉమాతో కానీ చాలా అంటే అసలు ఇంకా వాళ్ళు కూడా బాండింగ్ అంటే అన్న చెల్లెంటే రాఖీ కట్టడం కానీ, వాడు రాఖీకి రావడము, వీళ్ళ కుదరకపోతేమో వాడే వచ్చేసి రాఖీ కట్టించుకోవడము, ఇలా చేసేవాళ్ళు అనమాట. అట్లా ఫ్యామిలీ లాగా వీళ్ళు కూడా బాగా క్లోజ్ ఉంటారు, అన్నయ్య అన్నయ్య అనుకుంటా. అందుకే అన్నయ్య అని పెళ్ళి టైటిల్ కానీ తమ్నేల్ కానీ లేకపోతే శ్రీకాంత్ పెళ్ళి అని కానీ.
నేను ఫస్ట్ టైం ఒకరిని పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కొంచడం, మంగళహారతి, పసుపు దంచడం, ఇవన్నీ అంత క్లోజ్.
<laughs> అవును.
అంటే మా చెల్లి పెళ్లి చేసాం, మా మరిది పెళ్లి కూడా చేసాం. కానీ అవి ఇంట్లో పని వేరే ఉంటాయి కదా మన ఇంట్లో వాళ్ళకి, ఇవన్నీ వేరే వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట. పెళ్లి కొడుకుని చేయడం, అందులో అన్నయ్య లేనందుకు అన్నయ్యకి తమ్ముడికి ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళే చేస్తారు. నాకు మాత్రం మంచిగా అనిపించింది. బాష్కం కట్టడం, బుగ్గ చుక్క పెట్టడం, హారతి అని పట్టడం, చాలా అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. అందుకే మేమందరం 5 days 6 days ఉండి బాగా జరిపించాము, ఎంజాయ్ చేసాము. బాగా జరిగింది పెళ్ళి, అంతా బాగుంది. మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కటి కూడాను.
ఇద్దరు కూడా అంటే చాలా మంచి మ్యాచ్ అయినారు. ఇద్దరు కూడా చాలా నిదానస్తులు, చాలా ఓపిక ఎక్కువ ఇద్దరికి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాడికి కానీ వాళ్ళ అమ్మని చూసుకోవడం కానీ అంటే బాగుంటారు, మంచిగా ఉంటారు. హ్యాపీగా పెళ్ళి చేసేసినాము, మంచిగా హ్యాపీగా ఉండాలని అయితే మీ మీద మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మంచిగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మీ అసలు వాడి పెళ్లి కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది,
ఎప్పుడు ఎప్పుడు అదే అడగడం, ఎప్పుడు ఫోన్ చేసినా అదే క్వశ్చన్ అడగడం, ఎప్పుడు అవుతుంది.
ఏందిరా ఇంకెప్పుడురా ఇంకెప్పుడురా అంటే అవుతుంది బా, అవుతుంది ఆగు, అవుతుంది కుదరదు, టైం రావాలి దేనికైనా. టైం వస్తే మనం ఎవ్వరం ఆపలేము.
అట్లా మొత్తానికైతే శ్రీకాంత్ అనేటోడు
కాకపోతే అంకుల్ లేని లోటు స్పష్టంగా తెలిసిందనమాట నాకు.
చాలా కనిపిస్తుంది. అంటే నాకు
అంటే ఉండుంటే ఇంకా ఎక్కువ సంతోషపడేవాడు.
అసలుకి
అంటే ఎదురు చూసిండు కదా ఆ టైం కోసం. అప్పుడు అన్నయ్య అప్పుడే స్టార్టింగ్ అంకుల్ చనిపోయారు, జాబ్ లో జాయిన్ అవ్వడం అది చూసుకోవడం.
చాలా సెటిల్ అయ్యి చేసుకుందాం అనుకున్నాడు. అంటే కొంచెం మనకి కూడా ఫైనాన్షియల్ సెట్ చేసుకొని చేసుకుందాం అనే లోపు ఇలా జరగడము, అది చేసుకోకూడదని, అది ఇదని కొంచెం డిలే అయిపోయింది.
అప్పటికి చూస్తున్నారు మ్యాచెస్, కాకపోతే సడన్ గా ఎక్స్పైర్ అయ్యారు.
నాకు విధంగా చెప్పాలంటే శ్రీకాంత్ అంటే అంకుల్ ఎక్కువ క్లోజ్ మాకు. అంటే మేము ఎక్కువ మాట్లాడుకుంటాం ఇంటికి, వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేకపోతే అంకుల్ ఇటు వచ్చినా భలే మంచి సరదాగా మాట్లాడతారు అంకులు. కానీ ఇంకా అలా అవ్వడం నాకు కూడా, నేను ఇప్పటికి కూడా ఇంకా అంకులు ఇలా అవ్వడం అనేది నాకు ఒక్కొక్కసారి అంటా ఉంటాం అమ్మతో, చాలాసార్లు అంట, అసలు అంకులు ఇలా అవుతుంది అనుకోలేదు, ఇలా అవుతుంది అంటే మనకు ఒక్కోసారి నచ్చితే అంటే మనకి బాగా అందులో ఒకటి మమ్మల్ని ఆ టైంలో మమ్మల్ని ఆదుకోవడం అనొచ్చు, మాకు హెల్ప్ చేయడము కానీ, మాకు సపోర్ట్ ఇవ్వడం కానీ, అటు ఫుడ్ అంటే ఉండడానికి కానీ తినడానికి కానీ, మళ్ళీ మెంటల్గా కూడా మాకు బాగా సపోర్ట్ చేసేవాళ్ళు అంకుల్. ఏ లేదమ్మా మీరు మంచిగా ఉంటారు, మీరు మంచిగా అవుతారు, మీకు ఏం ప్రాబ్లం లేదు, మేము ఉన్నాం కదా అని అంటే ఒక భరోసా. హైదరాబాద్లో ఇంత పెద్ద సిటీలో మనకి ఎవరో ఒక తెలియని, అంటే యాక్చువల్గా వాళ్ళు మన ఫ్యామిలీ కాదు, లేకపోతే మనం ఇది కాదు, కానీ జస్ట్ మాకు ఉన్న కొద్ది పరిచయంలోనే మమ్మల్ని అలా చూసుకోవడం వల్ల మాకు కూడా మంచి పెళ్లి చేయడము, దగ్గర నుండి చేయడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా బాధ్యత మేము నెరవేర్చడం అయితే అనుకుంటున్నాము. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఉంటారు ఇంకా అంతే. ఆంటీ అయితే చాలా హ్యాపీ, అమ్మ కూడా చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నారు. పెళ్ళి కుదిరి పెళ్ళి అయిపోయేదాకా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఇంకా కూడా మంచి మంచిగా ఉంటారు ఇద్దరు కూడా. ఇదనమాట మీకు జస్ట్ ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాము, ఓకేనా. ఒక క్లారిటీ అయితే వచ్చింది కదా, ఎవరి పెళ్ళి అసలుకి, ఎవరిది పెళ్ళి అని. మా ఇంట్లో పెళ్ళి అది, ఓకేనా. Thank you so much.
Thank you so much.
ఇంకెవరికైనా డౌట్లు వస్తే ఇంకా ఇక అంతే, నేను మళ్ళీ దీనికోసం అలా ఒక వీడియో చేసి ఇంకా మళ్ళీ కొత్తగా ఎవరైనా చూడొచ్చు వీడియో, అంటే ఇంత ముందు చూడనివి ఇప్పుడు చూసినా మళ్ళీ వాళ్ళు ఎవరిది పెళ్ళి, ఎవరికి ఎవరు అదే అని అంటే మళ్ళీ దానికోసం మళ్ళీ వీడియో చేయడం బాగోదు కాబట్టి చెప్తున్నాను, ఓకేనా. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.
Thank you so much.
అలాగే మా Short videos కానీ మా రీల్స్ కానీ చూసిన అందరికీ చాలా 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 thanks అండి.
Bye.
అలాగే మా ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టా కూడా ఫాలో అవ్వచ్చు. It's me Madhu 999 అని నాది ఉంటుంది. ఇంకోటేమో Maa Palle Vanta channel ఇంకోటి ఇన్స్టా ఐడి ఉంటుంది. మీరు ఒకవేళ ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి, ఓకేనా. Thank you, bye.